మీరు ఇంట్లోనే షుగర్ టెస్ట్ చేసుకుంటున్నారా? గ్లూకోమీటర్ యూస్ చేస్తున్నారా షుగర్ టెస్ట్కి? గ్లూకోమీటర్ సరిగ్గా ఎలా యూస్ చేయాలి? ఏ మిస్టేక్స్ చేస్తే బ్లడ్ షుగర్స్ ఎక్కువ లేదా తక్కువ కనిపిస్తాయి? గ్లూకోమీటర్ రిజల్ట్స్ కరెక్టా, అంటే యాక్యురేట్గా వస్తాయా లేదంటే ల్యాబ్ వాల్యూస్ యాక్యురేట్గా వస్తాయా? రెండింటికి డిఫరెన్స్ ఏంటి? నార్మల్ లెవెల్స్ ఆఫ్ షుగర్స్ ఏంటి మీరు గ్లూకోమీటర్తో చెక్ చేసుకున్నప్పుడు? ఇలాంటి వివరాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను మీ DrChaithanya, physician and diabetologist. మన లైఫ్లో అందరూ ఒక్కసారన్నా షుగర్ టెస్ట్ చేసుకుంటాం. మీరు డయాబెటిక్ అయినా, ప్రీ డయాబెటిక్ అయినా, లేదంటే షుగర్స్ లేకుండా ఉండ నార్మల్ పర్సన్ అయినా కూడా అప్పుడప్పుడు గ్లూకోమీటర్తో షుగర్స్ చెక్ చేసుకోవాలి. షుగర్ పేషెంట్స్ అయితే ఎప్పుడు చెక్ చేసుకోవాలి? మీకు షుగర్స్ నార్మల్ ఉన్నట్లయితే మీరు monthly once or twice check చేసుకున్నా సరిపోతుంది. చాలా ఫ్లక్చుయేట్ అవుతున్నాయంటే రోజు చెక్ చేసుకోవాల్సి వస్తుంది. లేదా మీరు బయటకు వెళ్ళినప్పుడు ఎక్కువ బిర్యానీ తినో లేకపోతే స్వీట్స్ తినో కొంచెం మీకు చేంజెస్ కనిపిస్తున్నాయి, కళ్ళు తిరుగుతున్నాయి లేదా ఎక్కువ లో షుగర్స్ అవుతున్నాయి, ఇలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు మీరు అప్పుడప్పుడు చెక్ చేసుకోవాల్సి వస్తుంది ఇన్ బిట్వీన్. లేదా డోస్ అడ్జస్ట్మెంట్ చేసినప్పుడు డాక్టర్ చెప్పిన విధంగా వీక్లీ వన్స్ లేదా ఇన్సులిన్తో ఉన్న వాళ్ళు డైలీ వన్స్ కూడా చెక్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. సో మీరు ప్రతిసారి ల్యాబ్కి వెళ్ళలేరు కదా, కాబట్టి గ్లూకోమీటర్ ఒకటి ఇంట్లో పెట్టుకోవడం ఉత్తమం. గ్లూకోమీటర్ ఇలా ఒక డివైస్ వస్తుందండి. దీనికి అవుటర్ ప్యాక్ ఉంటుంది. ఈ అవుటర్ ప్యాక్ నేను ఓపెన్ చేశాను. చాలా మందికి తెలిసే ఉంటుంది, తెలియని వారి కోసం. సో ఇది గ్లూకోమీటర్ డివైస్. ముందు కోడింగ్ సిస్టమ్ ఉండేది, ఇప్పుడు చాలా గ్లూకోమీటర్స్కి కోడింగ్ సిస్టమ్ లేదు, ఆటోమేటిక్ కోడెడ్ ఉంటుంది. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను సో అండ్ సో కంపెనీ తీసుకుంటే దానికి ఆటోమేటిక్గా దీనికి కోడింగ్ జరిగిపోయి ఉంటుంది అనమాట. సపరేట్ కోడ్ ఎంటర్ చేయని అవసరం లేదు. సో నేను మీకు ఒకసారి చూపిస్తాను. సో ఇవి స్ట్రిప్స్ అనమాట. సో ఇలా మార్క్డ్ ఉంటుంది. సో ఈ యారో మార్క్స్ పైకి ఉన్నాయి కదా, సో ఈ మార్క్డ్ యారో మార్క్ మనము ఇలా ఫిట్ చేయాలి. ఇది ఫిట్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా డిస్ప్లేలో ఇలా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ బ్లడ్ డ్రాప్ డిస్ప్లే అవుతుంది కదా, అప్పుడు మనము నీడిల్తో ప్రిక్ చేసుకొని ఆ బ్లడ్ డ్రాప్ని ఈ సెంటర్లో గ్రీన్ కలర్ ఏరియా ఉంది కదా, ఆ బ్లడ్ డ్రాప్ని అక్కడ వేయాలన్నమాట. సో ఇవి నీడిల్స్. మనకు ఒక 10 నీడిల్స్ అలాగా ఒకసారి గ్లూకోమీటర్ సెట్ కొన్నప్పుడే ఫ్రీగా వస్తాయి, లేదంటే సపరేట్గా మీరు నీడిల్స్ కొనొచ్చు. లాన్సెట్స్ అంటాము. ఈ 25 లాన్సెట్స్ ఇలా సపరేట్గా వస్తాయి అన్నమాట. సో ఇవి నీడిల్స్ కనిపిస్తున్నాయా? సో ఒక్క నీడిల్ చూపిస్తాను మీకు. సో నీడిల్ ఇలా ఉంటుంది, దీనికి ఇలా క్యాప్ ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది, స్మాలెస్ట్ పిన్ ఉంటుంది అనమాట. ఇది నీడిల్ ప్రికింగ్ పెన్ అనమాట. సో ఇలా ఈ నీడిల్ని ఈ క్యాప్ రిమూవ్ చేయకముందే మీరు ఇలా ఇన్సర్ట్ చేయాలి. ఇలా ఫిట్ అయిపోద్ది అనమాట. మీరు ఇన్సర్ట్ చేసిన వెంటనే ఇలా ఫిట్ అవుతుంది. సో చాలా కేర్ఫుల్గా ఈ క్యాప్ తీసేయాల్సి వస్తుంది. తీసేసి ఇక్కడ ఉండదు కదండి ఈ మార్క్, ఈ మార్క్ దగ్గర దీనికి నెంబరింగ్ ఇచ్చి ఉంటారనమాట. చూడండి, 1 2 3 4 అలా ఇచ్చారు కదా. మామూలుగా అడల్ట్స్కి అయితే 2 or 3 నెంబర్లో మీరు ప్రిక్ చేసుకోవచ్చు. ఇది మనకి ఎంత డీప్ ప్రికింగ్ జరుగుతుందో ఈ నెంబర్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది అనమాట. సో ఇలా ఫిట్ చేశాను, క్లిక్ సౌండ్ వచ్చింది కదా. సో రొటేట్ చేసుకోవచ్చు మనకి ఏ నెంబర్ కావాలా అనేది. సో నేను ఇప్పుడు 3లో పెట్టాను, ఓకేనా? ఇలా పెట్టాను. సో ఇప్పుడు ఇది ఎలా వర్క్ అవుతుందంటే మీరు ఇలా ఒకసారి ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన వెంటనే ఇక్కడ సైడ్ బటన్ ఉంది కదా, దీన్ని ఇలా ప్రెస్ చేసినప్పుడు బ్లడ్ డ్రాప్ బయట వస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఒక పేషెంట్కి టెస్ట్ చేసి చూపిస్తాను. ఇది ఆల్కహాల్ వైప్ అండి. ఇది లేని వాళ్ళు స్పిరిట్ యూస్ చేయొచ్చు, జస్ట్ స్టెరిలైజేషన్కి, క్లీనింగ్ పర్పస్కి అనమాట. సో మిడిల్ ఫింగర్ అన్నా రింగ్ ఫింగర్ అన్నా తీసుకొని ఇలా క్లీన్ చేస్తున్నాను. ఇది డ్రై అవ్వాలి, డ్రై అవ్వకపోతే రాంగ్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉందన్నమాట. సో క్లీన్ చేశాను. సో ఇప్పుడు చూడండి, ఈ డిస్ప్లే వెళ్ళిపోయింది, బ్లడ్ డ్రాప్ డిస్ప్లే వెళ్ళిపోయింది. సో నేను స్ట్రిప్ చేసి మళ్ళీ పెడుతున్నాను. పెట్టగానే బ్లడ్ డ్రాప్ మళ్ళీ డిస్ప్లే వచ్చింది. సో ఇప్పుడు నేను ఆల్రెడీ ప్రెస్ చేసి పెట్టుకున్నాను కదా పెన్ని, ఈ సైడ్ బటన్ ఉంది కదా, దీన్ని ప్రెస్ చేయడమే. సో నెంబరింగ్లో నేను 3 పెట్టుకున్నాను. ఇలా జస్ట్ ఇలా పట్టుకొని మీరే సెల్ఫ్గా చేసుకోవచ్చు, నేను మీకు చూపిస్తున్నాను. సో ఎప్పుడైనా ఫస్ట్ డ్రాప్ వస్తుంది కదా, అది జస్ట్ వైప్ చేయడం బెటరు, ఎందుకంటే అందులో టిష్యూ ఫ్లూయిడ్ కూడా వస్తుంది అనమాట. సో ఇప్పుడు ప్రెస్ చేశాను కదా, బ్లడ్ డ్రాప్ వస్తుంది. మీరు ఈ గ్రీన్ పాయింట్ మీద పెట్టినప్పుడు బ్లడ్ అబ్జార్బ్ చేసుకుంటుంది అనమాట. సో షుగర్స్ 85 ఉన్నాయి. సో ఈ పేషెంట్ షుగర్స్ నార్మల్ ఉన్నాయి. సో ఇప్పుడు నేను కాటన్తో వైప్ చేసి, నేను స్టెరిలైజ్డ్ వైప్ యూస్ చేశాను కదా, ఆల్కహాల్ స్వాబ్ యూస్ చేశాను కదా, అది ఇలా పెట్టుకొని ఇలా ప్రెస్ చేసుకోవడమే. సో కేర్ఫుల్గా ఈ స్ట్రిప్ తీసేయండి, మీ బ్లడ్ అయినా కూడా మీరు టచ్ చేయొద్దు. కేర్ఫుల్గా త్రో చేసేసేయండి. నేను కూడా శానిటైజ్ చేసుకుంటున్నాను. సెల్ఫ్గా చేసుకోవడం ఉత్తమం అండి, ఎందుకంటే ఈజీ టెక్నిక్ ఇది. ముందులా కోడింగ్ అలా లేదు, ముందైతే సేమ్ కోడ్ సెట్ అయ్యే స్ట్రిప్సే తీసుకోవాలి అలా ఉండేది ఫస్ట్ జనరేషన్ గ్లూకోమీటర్స్ అప్పుడు. ఇప్పుడు అలా లేదు. So very easy.
మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కమెంట్ బాక్స్లో అడగచ్చు, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. ఇప్పుడు గ్లూకోమీటర్ గురించి ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. గ్లూకోమీటర్లో మనం మెజర్ చేసే షుగర్ లెవెల్స్ క్యాపిలరీ బ్లడ్ నుంచి తీయబడుతుంది అనమాట. క్యాపిలరీస్ అంటే చిన్న సైజ్ రక్త కణాలు. మనకు ఒక టీ బ్రాంచెస్ ఎలా డివైడ్ అవుతాయో ఒక main stem of the tree నుంచి, అంటే శాఖలు, కొమ్మలు రకరకాలుగా పెద్దవి మళ్ళీ చిన్నవి, అందులో నుంచి ఇంకా చిన్నవి ఎలా డివైడ్ అవుతాయో మన బ్లడ్ వెజల్స్ అంటే రక్తనాళాలు కూడా బాడీలో అలాగే డివైడ్ అవుతాయి అనమాట. సో మీరు ఈ టిప్ ఆఫ్ the finger వరకు చిన్న చిన్నగా డివైడ్ అయ్యి వచ్చి ఉంటాయి అనమాట, చిన్న బ్రాంచెస్ లాగా. సో వాటిని మనము క్యాపిలరీస్ అంటాం. ఈ క్యాపిలరీ బ్లడ్ గ్లూకోజ్ కంటే మనము వీనస్ బ్లడ్ గ్లూకోజ్ చెక్ చేస్తాం కదా ల్యాబ్లో, అంటే ఇక్కడ నుంచి తీస్తారు కదా, వీన్ నుంచి తీస్తారు కదా, అది చాలా అక్యురేట్ అనమాట. క్యాపిలరీ బ్లడ్లో కొంచెం 10 మిలీగ్రామ్స్ పర్ డెసిలీటర్ వరకు డిఫరెన్స్ రావచ్చు, 5 to 10 milligrams per decilitre వరకు డిఫరెన్స్ రావచ్చు. బట్ మనం ఓవరాల్ ఎందుకు మెజర్ చేస్తాం? చాలాసార్లు కళ్ళు తిరిగినప్పుడు లేదా షుగర్ పెరుగుతుందా తగ్గుతుందా చూడడానికి ఇలాంటివి మెజర్ చేసినప్పుడు గ్లూకోమీటర్ కూడా సరిపోతుంది అనమాట. కానీ వెరీ యాక్యురేట్ రిజల్ట్ రావాలంటే ల్యాబ్ టెస్టే చేయాలి, ఎందుకంటే వీనస్ బ్లడ్ గ్లూకోజ్ మెజర్ చేస్తాం ల్యాబ్ టెస్ట్లో. అసలు ఈ టెస్ట్ స్ట్రిప్ ఏంటి, ఎలా వర్క్ అవుతుంది అంటే, ఈ గ్రీన్ కలర్ ఏరియా ఉంది కదా, ఈ మార్క్డ్ ఏరియాలో గ్లూకోజ్ ఆక్సిడేస్ అనే ఒక ఎంజైమ్ ఉంటుందన్నమాట. ఇది మన బ్లడ్లో ఉండే గ్లూకోజ్తో రియాక్ట్ అయ్యి ఒక కెమికల్ రియాక్షన్ జరగడం వల్ల మన బ్లడ్ గ్లూకోజ్ ఎంత ఉందో మనకి ఆ మీటర్లో కనిపిస్తుంది. ఎప్పుడు చెక్ చేయాలి బ్లడ్ గ్లూకోజ్ అంటే, ఫాస్టింగ్ బ్లడ్ గ్లూకోజ్ అయితే మీ మార్నింగ్ లేవగానే 6 to 8 AM లోపల చెక్ చేసుకోవాలి. మినిమం 8 to 10 hours fasting ఉండాలన్నమాట. మనం బ్రేక్ఫాస్ట్ తర్వాత 2 గంటల తర్వాత చెక్ చేసుకునే గ్లూకోజ్ని పోస్ట్ ప్రాండియల్ బ్లడ్ గ్లూకోజ్ అంటాం. ఫాస్టింగ్ గ్లూకోజ్ అయితే 125 వరకు ఉండొచ్చు, అది నార్మల్ వాల్యూ. పోస్ట్ ప్రాండియల్ అయితే 140, 150 వరకు కూడా ఉండొచ్చు అనమాట. మనం ఏ సమయంలో అన్నా చెక్ చేసే గ్లూకోజ్ని ఆర్బిఎస్ అంటాం. మీరు వినే ఉంటారు, ఆర్బిఎస్ అంటే ర్యాండమ్ బ్లడ్ గ్లూకోజ్. ముఖ్యంగా కళ్ళు తిరిగి హైపోగ్లైసిమియా అంటే లో షుగర్స్ అయినాయా లేదా చెక్ చేసుకోవడానికి ఆర్బిఎస్ను చెక్ చేసుకుంటూ ఉంటాం అనమాట. కొంతమంది ఇన్సులిన్ థెరపీలో ఉంటారు, వాళ్ళైతే ప్రీ మీల్ గ్లూకోజ్ చెక్ చేస్తారు. అంటే బ్రేక్ఫాస్ట్ 10 మినిట్స్ ముందు, భోజనానికి మధ్యాహ్నం భోజనానికి 10 మినిట్స్ ముందు, లేదా నైట్ డిన్నర్కి 10 మినిట్స్ ముందు చెక్ చేసుకుంటూ ఉంటారన్నమాట. దీన్ని ప్రీ మీల్ గ్లూకోజ్ అంటారు. ఒక్కొక్కసారి వీళ్ళు షార్ట్ టర్మ్ ఇన్సులిన్ తీసుకుంటూ ఉంటారు. ఈ షార్ట్ టర్మ్ ఇన్సులిన్ ఎంత తీసుకోవాలి, స్లైడింగ్ స్కేల్ అంటారు. ఆ లెవెల్స్ మనము మెజర్ చేసే ప్రీ మీల్ గ్లూకోజ్ను బట్టి కూడా ఉంటుందన్నమాట. ఈ టెస్ట్ స్ట్రిప్ కానీ లాన్సెట్ కానీ మళ్ళీ యూస్ చేయడానికి లేదు, అన్ని వన్ టైం యూస్కి మాత్రమే. ముఖ్యంగా మిడిల్ ఫింగర్ are ring ఫింగర్లో try చేయండి, ఇండెక్స్ ఫింగర్ అవాయిడ్ చేయండి. ఈ సైడ్ ప్రిక్స్ చేస్తే మీకు పెయిన్ కొంచెం తక్కువగా ఉంటుంది. ప్రొసీజర్ మొత్తం మొదలు పెట్టేటప్పుడు హ్యాండ్ వాష్ చేసుకోవాలి, లేదా స్టెరిలైజ్డ్ వైప్తో క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలి. నేను చెప్పినట్లు ఫస్ట్ బ్లడ్ డ్రాప్ని టెస్ట్ చేయకపోవడమే ఉత్తమం, ఎందుకంటే అందులో టిష్యూ ఫ్లూయిడ్ ఉంటుందన్నమాట. రీడింగ్ లైట్గా తప్పుగా రావచ్చు. నేను బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎంత ఉండాలో చెప్పాను కదా, అలాగే ర్యాండమ్ బ్లడ్ షుగర్ కూడా 140 వరకు ఉండొచ్చు.
కన్సిస్టెంట్గా ఎక్కువ వస్తుంది. ఒక్కొక్కసారి తిన్న ఫుడ్ని బట్టి 160, 170 అన్నా ఓకే అనుకుంటాం, కానీ 200 కంటే ఎక్కువ వస్తున్నాయంటే అది ఖచ్చితంగా డయాబెటీస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఎక్స్పైరీ డేట్ చూసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, స్ట్రిప్స్ పైన నీడిల్స్ పైన ఖచ్చితంగా ఎక్స్పైరీ డేట్ చూసి మళ్ళీ టెస్ట్ చేసుకోండి. ఫస్ట్ మీరు గ్లూకోమీటర్ తెచ్చుకున్న తర్వాత ఫాస్టింగ్ బ్లడ్ షుగర్స్ మీరు ల్యాబ్లో ఇచ్చినట్టయితే మీరు అదే టైంలో గ్లూకోమీటర్తో ఒకసారి చెక్ చేసుకోండి. ఎంత వేరియేషన్ ఉందో చూసుకున్నట్టయితే తర్వాత మీరు టాలీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మీకు రిపీటెడ్గా ఫాస్టింగ్ షుగర్స్ 126 పైన వచ్చినా లేదా ర్యాండమ్ షుగర్స్ 200 పైన వస్తున్నా వెంటనే డాక్టర్ని కలవండి, ఎందుకంటే అవి డయాబెటీస్ని సూచిస్తాయన్నమాట. లేదా sugar levels less than 70 milligrams per decilitre ఉంటే అది లో షుగర్ని సూచిస్తుంది, అంటే hypoglycemia ని. అప్పుడు కూడా వెంటనే డాక్టర్ని కలవాలి. ఫస్ట్ ఎయిడ్ ఏంటి hypoglycemia కి నేను చెప్పాను చాలా వీడియోస్లో, టేబుల్ షుగర్ తినడం. 2 spoons of table sugar తిన్న తర్వాత మిగిలిన బిస్కెట్స్ అన్నా ఇంకేమున్నా కూడా తినండి, రోటీ కానీ రైస్ కానీ అలా తినండి. ఫస్ట్ అయితే 2 spoons of table sugar తినాలన్నమాట. తర్వాత డాక్టర్ని కలవాల్సి వస్తుంది. లేదా గ్లూకాన్ డి ఉంటే గ్లూకాన్ డి కూడా తినొచ్చు అనమాట, 2 స్పూన్స్. పేషెంట్ కాన్షియస్లో ఉన్నప్పుడు మాత్రమే ఇది. అన్కాన్షియస్ లేదా కన్ఫ్యూజ్డ్గా ఉండి స్టూపర్ అంటాము, అంటే అలా పడిపోతుంటారు, కాన్షియస్నెస్ ఉండదు. అలాంటి వారికి దయచేసి మీరు షుగర్ కానీ వేరే ఏ తినే పదార్థాలు కూడా ఇవ్వద్దు, ఎందుకంటే వారు దాన్ని ఆస్పిరేట్ చేసుకుంటారు, అంటే మనకి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో దయచేసి క్లియర్ కట్ మెంటల్ స్టేట్లో ఉన్నప్పుడే, మాట్లాడుతున్నప్పుడే పేషెంట్ మీరు తినే పదార్థాలు ఇవ్వాలి, గ్లూకోజ్ కానీ లేదంటే షుగర్ కానీ, లేదంటే వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వస్తుంది. లో గ్లూకోజ్ పేషెంట్స్ గురించి చెప్తున్నాను. సరే, మీకు డయాబెటీస్ లేదు మేడం, ఎన్నిసార్లు చెక్ చేసుకోవాలి షుగర్ అంటే, డయాబెటీస్ లేని వాళ్ళు 6 monthsకి ఒకసారి చెక్ చేసుకోండి. ముందు ఇయర్లీ వన్స్ చెప్పేవాళ్ళం, కానీ ఇప్పుడు సిచ్యుయేషన్స్ మారుతున్నాయి. రకరకాల కండిషన్స్కి డిసీజెస్ కూడా సైడ్ ఎఫెక్ట్ లాగా డయాబెటీస్ వచ్చేస్తుంది. సో 6 months once ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు ముందు 6 monthsకి ఒకసారి అని చెప్పేవాళ్ళం, ఇప్పుడు 3 monthsకి ఒకసారి చెక్ చేసుకోండి. ప్రీ డయాబెటీస్ are diabetes ఉన్న వాళ్ళు మంత్లీ వన్స్ చెక్ చేసుకోవాలి. డయాబెటీస్ విత్ కంట్రోల్డ్ షుగర్స్ ఉంటే మంత్లీ వన్స్ సరిపోతుంది. లేదా అన్కంట్రోల్డ్ ఉన్నాయి అంటే హై అన్కంట్రోల్డ్ కాకుండా మైల్డ్ వేరియేషన్స్ వస్తున్నాయంటే వీక్లీ వన్స్ చెక్ చేసుకోండి. లేదా హై వేరియేషన్స్ ఉన్నాయంటే డైలీ చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది 100% ఇలాగే సెట్ అవుతుంది అందరికీ అని రూల్ లేదండి. పేషెంట్ని బట్టి, వాళ్ళ కండిషన్స్ని బట్టి, వాళ్ళకున్న వేరే డిసీజెస్ని లేదా వాళ్ళు వాడుతున్న వేరే మెడిసిన్స్ని బట్టి డాక్టర్ డిసైడ్ చేస్తారు. అందుకే అల్టిమేట్ డెసిషన్ డాక్టర్దే. మీరు కామన్గా అడుగుతుంటారు కదా ఏ గ్లూకోమీటర్స్ మంచివి అని, నేను కొన్ని గ్లూకోమీటర్స్ ప్రోడక్ట్స్ ట్యాగ్ చేస్తాను. మీ దగ్గర గ్లూకోమీటర్ లేనట్టయితే ఖచ్చితంగా ఒక గ్లూకోమీటర్ అయితే మీ ఇంట్లో పెట్టుకోండి. ఇది ఏ ప్రమోషన్ కాదు, నేను స్టాండర్డ్ కొన్ని గ్లూకోమీటర్స్ నేను ట్యాగ్ చేస్తాను, మీరు లేని వాళ్ళు తీసుకోవచ్చు. షేర్ this video me friends అందరికీ, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఎందుకంటే గ్లూకోమీటర్ గురించి అవేర్నెస్ అందరికీ ఉండదు. ఇది చాలా బేసిక్. ఇప్పుడు మనం ఫుడ్ ఎలా తింటామో అలా బీపీ చెక్ చేసుకోవడం, షుగర్ చెక్ చేసుకోవడం కూడా తెలియాలి అందరికీ. సో దానికోసం అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ వీడియో చేశాను. నేను బీపీ గురించి కూడా ఇంకొక వీడియో చేస్తాను. వేరియస్ బీపీ ఆపరేటర్స్లో ఎలా డిఫరెన్స్ వస్తుంది బ్లడ్ ప్రెషర్ అని మీకు చూపిస్తాను. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఏమైనా సజెషన్స్ ఉన్నా, క్వశ్చన్స్ ఉన్నా కామెంట్ బాక్స్లో పెట్టండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. మీ DrChaithanya.